ఆంధ్రప్రదేశ్ తాలూకు రైతుల పరిస్థితి, ముఖ్యంగా ధాన్యం రైతుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, ఒక రెండు మూడు జిల్లాలనే మీరు కనుక బేరీ చేసుకుంటే పండిన పంటలో సగం మాత్రమే అమ్ముడవుతుంది. మిగిలిన సగం అమ్ముడవ్వాలి అంటే తక్కువ రేటుకి అమ్ముకోవాలి. పోనీ మన బియ్యం రేట్లు చూస్తే సిటీలో, ఇక్కడ సిటీలో హైదరాబాద్లో ఇంకా కొద్దిగా నయం అనిపిస్తుంది. ఎందుకంటే మీకు పన్నెండు వందలకి, పదమూడు వందలకి, పదిహేను వందలకి కూడా ఉన్నాయి. ఇది సటెక్స్, సటాకే రైసు అనే రకరకాల బ్రాండ్లతో అమ్ముతుంటారు కదా. ఇంకొద్దిగా సూపర్ మార్కెట్లకు వెళ్తే మరి బల్క్గా కొనడం వల్ల మరొక దాంతోనూ కానీ కొద్దిగా ఏదన్నా వేరే వెరైటీలు కూడా మిక్స్ చేసి అమ్ముతుంటారేమో కానీ వెయ్యి రూపాయలకు కూడా ఉంటాయి మీకు ఇరవై ఆరు కేజీల బస్తాలు. కానీ అమరావతి బ్రాండ్ అని, అంటే అదొక బ్రాండ్ చెప్తున్నారు. ఎందుకంటే ఏది బాగా అమ్ముడవుతుంటుందో ఆ పేరుతో ఏది క్రేజో ఏది బజువాడో ఇక రైస్ వ్యాపారులకు కూడా తెలిసిపోయింది కాబట్టి ఆ బ్రాండ్ పేరుతో అమ్మేవి పద్నాలుగు వందలు పదిహేను వందలకు అమ్ముతున్నారు. బయట రైతులకేమో సగం రేటుకి, సగం రేటు కూడా కాదు, వాళ్ళు అంతకుముందు అమ్మిన రేటుతో పోల్చుకున్నప్పుడు చాలా తక్కువ అడుగుతున్నారు. బస్తా వచ్చేసి, వడ్ల బస్తా వచ్చేసి తొమ్మిది వందలు రేటు వస్తే ఎక్కువ అంటున్నారు. మనం దాంట్లో ఆ తడిసిన అంటే తేమ ఉంటుంది కాబట్టి ధాన్యంలో డ్రై చేసి మిల్లింగ్ చేసి వచ్చేసరికి బయటకు వచ్చేసరికి డెబ్బై ఐదు కేజీల గిన్నె కిందగా మారిస్తే దళారికి బాగుపడుతున్నాడు, మిల్లర్లు బాగుపడుతున్నారు, కానీ రైతులకి లేదు. ఇది ఇప్పుడేనా అంటే ఇప్పుడు జరుగుతుంది కాబట్టి ఇప్పుడే అని చెప్పాలి. గతంలో లేదా అంటే ఉండొచ్చు, కానీ అప్పుడు హోల్డింగ్ కెపాసిటీ ఉంది రైతుల దగ్గర. ఎందుకుందంటే నేను పదే పదే చెప్పక్కర్లా ఎలా ఉందో. చేతిలో డబ్బులు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే కొన్నాళ్ళైనా ఆగగలరు. చేతిలో డబ్బులు లేనప్పుడు ముఖ్యంగా చిన్న రైతులు, కేవలం రెండు ఎకరాల రైతులు, ఒక ఎకరంలో వరి, ఒక ఎకరంలో మిరప పండిస్తున్నాం, లేదంటే అంతర పంటక తర్వాత కందులు వేస్తున్నాం, ఇలాంటి వాళ్ళకి ఇప్పుడు బొక్క అనమాట. చేనుకు చెత్త, రైతుకు బొక్క మిగులుతుంది అన్నమాట. మీరు మిరపకాయలదే చూశారు కదా, మన వాళ్ళకి రైతులు ఒకళ్ళనే ఉంది, బాగా పెరిగింది రేటు అనుకుంటే రెండో ఏడు కూడా అదే పంట వేస్తారు. మిరపకాయలకి ఇప్పటికి ఎంత కొంటున్నారు మిర్చి కింట? ఏడు వేలు, ఎనిమిది వేలు. మరి ప్రభుత్వం చెప్పింది కదా పదకొండు వేల నాలుగు వందల యాభై పన్నెండు వేల నాలుగు వందల యాభై ఎవరు కొనట్లేదా అంటే కొంతమంది కొనట్లేదని చెప్పారు. ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ఏంటంటే ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఊర్లో ఏం చెప్పాడంటే ఎక్కడ ఆ పంట లేదు ఈ పంట లేదు అనే వారం క్రితం చెప్పాడు.
ఇది వరికి గోడు లేదంటే ఏంటి, వరికి గోడు లేదా, వరి రేట్లేమో ఇట్లా ఉంది కదా, ధాన్యం మనం బియ్యం కొనాలంటే ఆ షాప్ అతను అనమాట. ఆ షాప్ అతనే అమ్ముతాడు కేజీ యాభై రూపాయలకి, యాభై ఐదు రూపాయలకి, అరవై రూపాయలకి. మరి మీరేమో ఇట్లా అమ్ముతున్నారు బయట రేట్ అంటే మరి ఏం చేస్తాం, అట్లా ఉన్న వ్యాపారాలు అంటే. జనం దగ్గర డబ్బులు లేవు, డబ్బులు రొటేషన్ అవుతూ ఉంటే ఐదు వేరు, అప్పులు పుడతాయి, వ్యాపారాలు గడుస్తాయి. ఇప్పుడు చూస్తే అని మన సిటీలో చాలాసార్లు మా ఏరియాలో చెప్తున్నా కదా, హైదరాబాద్లో ఆరు నెలలకు షాప్ ఎత్తేస్తూ ఉంటాడని. అదే పరిస్థితి మన ఊర్లలో కూడా చూశాను. షాపులు షాపులు ఎత్తేస్తున్నారు. కొన్ని దశాబ్దాల తరబడి వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు, పర్టికులర్గా మనం ఫోటోల్లో పెట్టే షాపుల వాళ్ళు కూడా మేము వేరే వ్యాపారం చూస్తాము అంటున్నారు, సిటీకి రావాలి అని. ఏంటి సిటీకి వచ్చి ఏం చేస్తారు వాళ్ళు? ఉన్న వ్యాపారాలు ఎత్తేసుకొని పోతుంటే ఆరు నెలలకు ఒకడు. ఇక్కడ రెంట్లు కానీ ఇక్కడ జనం తాలూకు బిహేవియర్ కానీ భరించగలపోతున్నాం. అలాగే ఆ హితవు చెప్తే అర్థం కాదు, వచ్చి నష్టపోయిన తర్వాత అర్థం చేసుకుంటే సరే. ఈ రైతుల గురించే మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు పడే కష్టానికి ఎవరు విలువ కడతారు అసలు? నేను చెప్తుంది కూడా ఏదో మాట వరసకి చెప్తున్నాను కానీ మనం ఎండలో వెళ్ళి పని చేయగలమా? ఎండలో వెళ్ళి పని చేయగలమా? వానలో పని చేయగలమా? వీటన్నిటినీ తట్టుకుంటూ పంట పండిస్తే కాస్త కూస్త ఒక దిగుబడి కనుక ఎక్కువ వచ్చిందన్నా కూడా నష్టమే. ఎందుకు? ఇలా బయట రేటే ఉండనీరు, ఈ బ్రోకర్లే తింటారు. మళ్ళీ ఆ పంట వేయాలంటే అప్పులు తెచ్చుకోవాలి. అప్పుల పాలవుతున్న సాగులో కాస్త కూస్త భరోసాలు ఇచ్చే పథకాలు ఆపినప్పుడు ఏమవుతుంది? వ్యతిరేకత కాబోతుంది. బాగా డబ్బున్నోడు బాగానే ఉంటుంది. పైగా అంటే వీళ్ళందరినీ డబ్బులు ఇచ్చేసి సోమరులు చేశారంట. ఎవరు చెప్తున్నారు సోమరులు? రైతులను ఇంకొకటి సోమరు చేస్తాడా? బుద్ధి లేని మాటలు. కానీ ఒక పది ఎకరాలు ఉన్నోడు, కాస్త కూస్త ఎక్కువ లోన్ తెచ్చుకోగలిగినోడు, సరుకుని ఇప్పుడు ధాన్యం బస్తాలని ఎక్కడైనా కుదువ పెట్టుకొని లోన్ ఇచ్చే సదుపాయం ఉందా? లేదు కదా. కానీ మిర్చికి ఉంది, కోల్డ్ స్టోరేజ్లో పెట్టి దాన్ని లోన్ పెట్టి, కానీ అది కూడా రైతులకు దక్కనేయకుండా ఈ దొంగ వెధవలే ఉన్నారు కదా. దొంగ వెధవలే ఎంత స్కామ్ చేశారో బయటపడింది కదా అంతకుముందు. రైతుల మిర్చి కిట్టీలు టిక్కీలు లోన్లు వాళ్ళకి తెలియకుండా లోన్లు పెట్టుకుని వీళ్ళు డబ్బులు తెచ్చుకొని ఎంజాయ్ చేశారు. అలాంటి పరిస్థితి. కంది కందికి కూడా లేదంటారు. బయట చూస్తేనే కందిపప్పు రేట్ ఎక్కువ ఉంది. అంటే దీన్ని ఇంకో రకంగా నేను చెప్పాను అనుకోండి, ఏడుస్తుంది. ఏమని? ఆంధ్రప్రదేశ్లో రాబోయే రోజుల్లో బియ్యం రేట్లు తగ్గుతాయి. ఎందుకు? కొనేవాళ్ళు లేరు కాబట్టి. కానీ అది అట్ట జరగనీరు, రేటు పెరుగుతూనే ఉంటుంది కిరాణా షాపుల్లో. ధాన్యం రైతు మాత్రం బోలేపోతాడు. అందుకే మా సూపర్ స్టార్ కృష్ణ గారి ప్రజారాజ్యం సినిమాలు ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి.
ఒక్క రైతు మాత్రమే తన పంటకి ఎందుకు ఎందుకు తన పంటకు మాత్రం రేటు నిర్ణయించుకోలేడు అని. అదే ఆ నిర్ణయించుకునే హక్కు ఎప్పటికీ ఇవ్వరు, ఏ ప్రభుత్వం ఇయ్యదు. అందుకనే ఇది ప్రజారాజ్యం టైం కాదు, మహర్షి టైం అనమాట. మహర్షుల మహేష్ బాబు చేస్తాడు కదా వీకెండ్ ఫార్మింగ్ అని చెప్పేసి. అట్లానే ఆ రైతుల పంటని పొలాల నుంచే గేటెడ్ కమ్యూనిటీకి, అపార్ట్మెంట్లకి, విల్లాలకి సరఫరా చేసేలా కాంట్రాక్ట్లు కుదుర్చుకోవటం. ఇంక రాబోయే రోజుల్లో రైతులు అదే పని చేయాలి. మీ అపార్ట్మెంట్ల దగ్గరికి మీకు బియ్యం ఎప్పుడు కావాలో చెప్పండి, మేమే వేస్తాము అని. బిల్లింగ్ కూడా వీళ్ళే చేసి ఇచ్చేస్తే ఇంటి దగ్గరికే రైస్ వస్తుంటే ఎవరు వద్దంటారు? అబ్బే అటకొనరు మళ్ళీ. అలా వచ్చే బియ్యం ఎలాంటి బియ్యమో ఏంటో పోయి షాపులోకి వెళ్ళిపోయి హాయిగా పుచ్చిపోయినాయి పురుగులు పట్టిన బియ్యం మాత్రం నోరు మూసుకొని తీసుకుంటాం అనమాట. ఏది సూపర్ మార్కెట్లో బియ్యము బస్తా ఇంటికి వచ్చిన తర్వాత ఏమన్నా తేడా అయితే దీన్ని మళ్ళీ మోసుకెళ్ళలేము, అడగలేము. ఎవడో ఒకళ్ళు ఇద్దరు అడుగుతారు. ఈ సమస్యలు రైతు వ్యవసాయం చేస్తున్నంతకాలం ఉంటుంది అని చెప్పేవాళ్ళు, మరి మనం బతుకున్నంతకాలం తింటూనే ఉండాలి కదా. ఈ ధాన్యం కానీ, మిరపకాయలు కానీ, కందిపప్పు కానీ, మొక్కజొన్న కానీ ఏదైనా, చివరికి మొక్కజొన్నకు కూడా రేటు లేదు అని చెప్పేసి మనకు తెలిసిన ఆయన, నేను ఇందాక చెప్పిన షాప్ ఆయన చెప్తే ఆశ్చర్యం. అసలు మన మొక్కజొన్న పంట అనేది ఆంధ్రప్రదేశ్లో మరీ అంత పెద్దగా ఏం పండించరు కదా, అయినా వాటికి కూడా రేటు లేదు అంటే మళ్ళీ బయటకు వచ్చి చూస్తే స్వీట్ కార్న్లు, పాప్కార్న్లు, రకరకాల పేర్లు. ఏం చేయాలి రైతు అనేవాడు? రైతుకి ఆర్థిక సాయం అందించాలి. అది సోమరిపోతం చేయటం కాదు డబ్బులు ఇవ్వటం. ఆ మాట అన్నాడు ఆలోచించుకోవాలి, ఎందుకన్నా నేను ఈ మాట అని. బాయ్.